మాజీ మంత్రి rk roja మరోసారి వార్తల్లోకెక్కారట. ఆమె గతంలో పనిచేసిన పర్యాటక శాఖలోని అవకతవకలు ఒక్కొక్కటిగా బయటకు రావటంతో ఆ శాఖ ఇమేజ్ దెబ్బతిందనే వార్తలు గుప్పుమంటున్నాయి. రెండువేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలిచాక రోజాకు ఏపీఐఐసీ చైర్మన్గా రెండున్నర సంవత్సరాలు అవకాశాన్ని జగన్ కల్పించారు. అనంతరం రెండున్నరేళ్ల తర్వాత మంత్రివర్గాన్ని మార్చిన జగన్ రోజాకు టూరిజం, క్రీడాశాఖ మంత్రిగా ప్రమోషనిచ్చారు. ఇంత అవకాశం ఉన్నా రోజా తన పదవీకాలంలో అటు నియోజకవర్గానికి కానీ, ఇటు రాష్ట్రానికి కానీ తన శాఖ ద్వారా ప్రగతి చూపలేదనే విమర్శలను మూటగట్టుకుంటున్నారట. మంత్రి హయాంలో మేడం తిరుమలకు దర్శనానికి రావటం, బయటకు వచ్చిన తర్వాత చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడటం తప్ప చేసిందేమీ లేదనే వాదనలు సొంత పార్టీలోనే వినిపించాయట. తిరుమల కొండపై రాజకీయాలు మాట్లాడితే కేసులు పెట్టాలని ఏకంగా టీటీడీ పాలకమండలి సమావేశంలో తీర్మానం పెట్టేంత పరిస్థితి వచ్చిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చని రాజకీయ వర్గాలు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాయి. దీనికి తోడు ఆమె వ్యక్తిగత ఫోటోగ్రాఫర్ గొల్లా మండపం వద్ద శిలువ ధరించటమే కాకుండా దానిని ఆలయం ఎదుట ప్రదర్శించినా కనీసం దీనిని ఖండించలేదనే ఆరోపణలు ఉన్నాయి. దీంతోపాటు టూరిజం శాఖ మంత్రిగా తిరుపతిలోని శ్రీవారి పాదాల చెంత టూరిజం కార్యాలయంలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని వివాదాలకు కేంద్రబిందువు అయ్యారనే అపవాదునూ మూటగట్టుకున్నారని సొంత పార్టీలోనే చర్చ సాగిందట. దీనికి తోడు ఆమె మంత్రిగా ఉన్న సమయంలో ఏడుకొండల కింద ముంతాజ్ అనే స్టార్ హోటల్కు అనుమతులు మంజూరు చేసి మరో వివాదంలో రోజా ఇరుక్కున్నారట. అన్నిటికంటే మరో వివాదం ఆమెపై ఉందని పొలిటికల్ వర్గాల్లో చర్చ సాగుతోందట. తిరుమల శ్రీవారి దర్శనానికి సంబంధించి ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు చెందిన టూరిజం శాఖకు మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లను ప్రతిరోజూ మూడు వేల ఐదు వందలకు కేటాయించేవారు. ఎక్కువగా తమిళనాడు, కర్ణాటక భక్తులు వచ్చేవారట. దీంతో ఏపీ టూరిజం అనేక అక్రమాలకు పాల్పడిందని విజిలెన్స్ రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో బయటపడిందట. దీనిపై అప్రమత్తమైన నాటి టీటీడీ పాలకమండలి వాటిని పూర్తిగా రద్దు చేసిందట. మరోవైపు టూరిజం శాఖకు లీజు బస్సులు నడుస్తున్నాయి. ఇవి చాలా వరకు ఎక్కడా తిరగడం లేదని సమాచారం. కేవలం తిరుమల టికెట్లు బుక్ చేసి బస్సులు తిప్పినట్టు, దానికోసం అద్దెలు పెద్ద ఎత్తున చెల్లించినట్టు ఆరోపణలు వెల్లువెత్తాయట. మాజీ సీఎం జగన్కు అత్యంత సన్నిహితుడిగా ఉన్న ధనుంజయరెడ్డి బావమరిది గిరిధర్ రెడ్డి తిరుపతి జిల్లా టూరిజం శాఖ అధికారిగా ఉంటూ అనేక దందాలు సాగించారనే ఆరోపణలూ ఉన్నాయి. ఆర్టీసీ డిపో మేనేజరైన సదరు ఉద్యోగిని డిప్యూటేషన్పై టూరిజం శాఖ తీసుకువచ్చారట. ఆయనతో పాటు ఉమ్మడి చిత్తూరు, కడప జిల్లాల రీజియన్ అధికారిగా పుంగనూరు నియోజకవర్గానికి చెందిన ఎంపీడీవోను నియమించటంతో ఇద్దరూ అడ్డగోలుగా దందాలు చేశారని అనేక ఫిర్యాదులు ఉన్నాయట. తిరుమల శ్రీవారి దర్శనం ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న వారితో పాటు రాయచోటికి కూడా టూరిజం బస్సులు నడిపినట్టు లెక్కలు చూపించారట. దీంతో ఎన్నడూలేని విధంగా కొత్త విషయాలు బయటకు రావటంతో సొంత పార్టీలో నాడు చర్చలు సాగాయనే టాక్ నడిచినట్టు తెలుస్తోంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలనే విధంగా వీరంతా వ్యవహరించినట్టు ఆధారాలతో సహా బయటకు రావటంతో రోజా మరిన్ని చిక్కుల్లో పడ్డారట. టూరిజం శాఖ నుంచి ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు మొదటి నుంచి స్కామ్లా మారాయనే ఆరోపణలు ఉన్నాయట. చివరకు ఆర్టీసీని కూడా ఇందులో భాగం చేశారనే అపవాదు ఉందట. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుంచి టికెట్లు బుక్ చేసుకున్న రికార్డులు క్రియేట్ చేసి అప్ అండ్ డౌన్ ఛార్జీలతో పాటు శ్రీవారి దర్శనం టికెట్స్ని ఇందులో కలిపారట. ఈ విధంగా టికెట్లు బుక్ చేసుకున్నవారు చాలామంది స్వామివారి దర్శనానికి మాత్రమే వచ్చి బస్సుల్లో మాత్రం ప్రయాణం చేసేవారు కాదట. ఈ టికెట్లను టూరిజం సిబ్బంది ఆయా బస్సు డ్రైవర్ల, కండక్టర్లతో ముందుగానే అందించి పాత టికెట్ల రసీదులతో సొమ్ములు దోచుకున్నారనే వార్తలు కూడా గుప్పుమంటున్నాయి. ఈ విధంగా ఆర్టీసీ ఆదాయానికి గండికొట్టినట్టు ఆరోపణలు ఉన్నాయట. అదేవిధంగా అద్దె బస్సులు నడిపినట్టు రికార్డులు చూపించి డబ్బులు దండుకుంటున్నట్టు కూడా ఆరోపణలు ఉన్నాయి. ముఖ్యంగా చెన్నై, హైదరాబాదుతో పాటు తిరుపతిలో ప్రత్యేకంగా కౌంటర్లు పెట్టి ఈ వ్యవహారం నడిపినట్టు విజిలెన్స్ విచారణలో బయటపడటంతో ప్రభుత్వ పెద్దలే నాడు ఖంగుతిన్నారనే వార్తలు వినిపించాయి. దీంతోపాటు శిల్పారామంలో అక్రమ దందాలు, టూరిజం హోటల్సు, బార్లలో అడ్డగోలు వ్యవహారాలు నడిచినా ఏ రోజూ తన శాఖలపై నాటి మంత్రి రోజా రివ్యూ చేసిన దాఖలాలు కూడా లేవనే టాక్ నడుస్తోంది. దీంతో ఇష్టారాజ్యంగా సిబ్బంది దందాలు నడిపిన పరిస్థితి ఏర్పడిందని తెలుగుదేశం నేతలు ఆరోపిస్తున్నారు. ఏపీ టూరిజం శాఖ ఎఫెక్టు మిగతా రాష్ట్రాల భక్తులకు శాపంలా మారిందట. మిగతా రాష్ట్రాలకు చెందిన భక్తులకు ప్రత్యేక ప్రవేశ దర్శనాలు రద్దు చేస్తూ టీటీడీ నిర్ణయం తీసుకుంది. మరోవైపు తిరుమల శ్రీవారి పాదాల చెంత గతంలో కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేవలోక్ ప్రాజెక్టుకు తిరుమల కొండల మీద జూపార్కు కోసం అలిపిరికి మధ్యలో ఇరవై రెండు ఎకరాలు కేటాయించారు. అయినా ప్రాజెక్టు నిర్వహణ ప్రారంభం కాలేదు. అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జూపార్కు సమీపంలో శంకుస్థాపన కూడా చేశారట. అయితే ఈ ప్రాంతంలో విలువైన ఎర్రచందనం చెట్లు నరికివేశారట. దేవలోక్ రాలేదు. స్టేడియం కట్టిందీ లేదు. తర్వాత ఆ భూముల్లోని ఏడు ఎకరాలను ఏకంగా ముంతాజ్ పేరుతో హోటల్ నిర్మించటానికి అనుమతులు ఇచ్చారట. దీంతో వివాదం కాస్తా ముదిరి పాకాన పడిందనేది రాజకీయ వర్గాల మాట. మొదట ఆ భూముల్ని ఒబెరాయ్ గ్రూపుకు ఇస్తున్నట్టు టూరిజం శాఖ వెల్లడించిందట. తర్వాత ఆ ప్రాంతంలో ముంతాజ్ పేరుతో హోటల్ నిర్మాణం చేస్తూ బోర్డు పెట్టడంతో భక్తులు అవాక్కయ్యారట. ఆన్లైన్లో అప్పటి సీఎం శంకుస్థాపన కూడా చేసేశారట. అయితే స్టార్ హోటల్ పేరు ముంతాజ్ కావటం, అందులోనూ స్పా సెంటర్తో పాటు bar and restaurant, non veg hotel అని తెలియటంతో స్వామివారి భక్తులతో పాటు హిందూ ధార్మిక సంఘాలు కూడా గళం విప్పాయట.
ఇన్ని తెలిసినా వారానికి ఒకసారి శ్రీవారికి పరమభక్తురాలిగా ఉండే రోజా దర్శనానికి వచ్చి కనీసం అభ్యంతరం చెప్పలేదని సొంత పార్టీలోనే వార్తలు గుప్పుమన్నాయట. అధికారం మారటంతో ముంతాజ్ హోటల్స్పై తీవ్రమైన చర్చ సాగింది. అనంతరం ముంతాజ్ పేరు తొలగించి ట్రెండింట్ పేరుతో హోటల్ నిర్మాణాన్ని ఒబెరాయ్ గ్రూపు మొదలుపెట్టింది. ముంతాజ్ అనే పేరు ఉన్నప్పుడు ఆ శాఖ మంత్రిగా రోజా ఏనాడూ స్పందించిన దాఖలాలు లేవని చాలామంది భక్తులు పెదవి విరిచారు. దీనిపై మంత్రిగా ఉన్న రోజా ఎందుకు మౌనం వహించారో తెలియదంటూ రాజకీయ వర్గాలు ప్రశ్నిస్తున్నారు. ఏపీఐఐసీ చైర్మన్గా ఉన్నప్పుడు సొంత నియోజకవర్గంలోని వడమాలపేట, విజయపురం మండలాల్లో పరిశ్రమల కోసం స్థల సేకరణ చేయించారు. అయినా అక్కడకు ఒక్కటంటే ఒక్క పరిశ్రమ వచ్చిన దాఖలాలు లేవు. ఉన్న పరిశ్రమలు కూడా పోయాయని స్థానికులే ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. దీంతోపాటు వడమాలపేట మండలంలోని భూములను తిరుమల తిరుపతి దేవస్థానం ఉద్యోగస్తుల కోసం కేటాయించారు. మరోవైపు నాడు మంత్రిగా ఉన్న రోజా వైసీపీ కార్యాలయానికి ఎయిర్పోర్టు వద్ద రెండెకరాల భూమి కేటాయించారనే విమర్శలనూ ఎదుర్కొన్నారు. క్రీడాశాఖ మంత్రిగా పనిచేసిన రోజా జగన్ జన్మదినోత్సవాలకు ఆడుదాం ఆంధ్రా పేరుతో హడావుడి చేయటం తప్ప రాష్ట్రస్థాయిలో క్రీడాకారులకు సరైన శిక్షణా శిబిరాలు నిర్వహించనే లేదట. ఫెడరేషన్ పేరుతో క్రీడలు నిర్వహించినా ఎక్కడా వాటికి గుర్తింపు లభించలేదట. చాలామంది క్రీడాకారులు పోటీలో పాల్గొని విజయం సాధించినా వారికి ఎలాంటి గుర్తింపు లేదని, చివరకు ఉన్నత చదువులకు కూడా ఇవి ఉపయోగపడలేదని చాలామంది ఆవేదన వ్యక్తం చేశారట. మొత్తం మీద మాజీ మంత్రి రోజా ఎఫెక్టుతో టీటీడీ సీరియస్గా స్పందించాల్సిన పరిస్థితి ఏర్పడిందని రాజకీయ నిపుణులు చెబుతున్నారు. అటు శాఖ మీద పట్టు తెచ్చుకోలేకపోగా నోటి దురుసుతో పార్టీకి నష్టం చేకూర్చారని అటు పార్టీలోనూ చర్చ సాగుతోందట. భవిష్యత్తులో మరిన్ని వివాదాలు బయటకు వస్తాయోనని పార్టీ వర్గాల్లోనూ చర్చ సాగుతోంది.